హాయ్ అండి, ఈరోజు మీకోసం తాళితో ముడిపడిన బంధం final part. మరి కథలోకి వెళ్తే, ఇంటికి వచ్చాక అందరూ కలిసి సీత వాళ్ళు తెచ్చిన ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేస్తూ తింటారు. సీత తను బాధపడితే ఇంట్లో వాళ్ళు కూడా బాధపడతారు అని లేని సంతోషం నటిస్తూ ఉంటుంది. అలా ఆ రోజు అయిపోతుంది. నెక్స్ట్ డే హాస్పిటల్కి రెడీ అవుతూ ఉంటుంది. కాంతనకు రామే గుర్తుకు వస్తూ ఉంటాడు. కానీ ఆ ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ రెడీ అవ్వటంలో మునిగిపోతుంది. రెడీ హాల్లోకి వచ్చి వాళ్ళమ్మ బలవంతం చేయటం వలన ఏదో తిన్నాను అంటే తిన్నాను అనిపించి హాస్పిటల్కి బయలుదేరుతుంది. వెళ్తుంది అనే కానీ తన మనస్సు మొత్తం రామ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఇప్పుడు రామ్ ఎదురు పడితే తను చూడగలదా? ఇప్పటి వరకు అతనే తన ప్రపంచం అనుకున్న తనకు ఇక నుంచి ఏం కాడు అని అనుకోగానే మనసంతా గందరగోళంగా అనిపించింది. ఆ ఆలోచనల మధ్యనే హాస్పిటల్కి చేరుకుంటుంది. అలవాటుగా రామ్ నించునే ప్లేస్ చూస్తుంది. కానీ అక్కడ ఎవ్వరూ ఉండరు. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తనను తాను కంట్రోల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతుంది. ఇంతలో తనకు రమ్య నుంచి ఫోన్ రావటంతో లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. రమ్య తన కాబోయే భర్త అంటే రామ్తో కలిసి రామ్ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఎందుకంటే పెళ్లికి ముందు రామ్ రమ్య కలిసి అక్కడ ఒక హోమం జరిపించాలని పంతులు గారు చెప్తారు. అందుకే రమ్య ఒక 4 రోజులు హాస్పిటల్కి రాను అని చెప్తుంది. సీత రమ్య చెప్పిందంతా విని కనీసం ఇలా అయినా నిన్ను చూసుకోవటం కుదరటం లేదు అని మనసులో బాధపడుతూ పైకి నవ్వుతూ, సరే రమ్య బాగా ఎంజాయ్ చెయ్యి, ఇక నేను చూసుకుంటాను అని మాట్లాడేసి పెట్టేస్తుంది. సీత తన క్యాబిన్లోకి వెళ్ళి చైర్లో కూర్చొని తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకొని రామ్ గురించి తలచుకుంటూ ఉంటుంది. తనకు ఈ తప్పు అని తెలుస్తూనే ఉంది. కానీ తన మనస్సు తన ఆధీనంలో లేదు. తన ఆలోచనలన్నీ కూడా రామ్ చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. తను మొదటిసారిగా రామ్ని చూసిన సంఘటన గుర్తు వస్తుంది. అతని కేరింగ్, ఎదుటి మనిషి మీద అతను చూపించే శ్రద్ధ, అతని ఆలోచన విధానం, అతని మాటలు, అతని చూపులు అన్నీ అన్నీ తనకు ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. మనస్సు మొత్తం చాలా భారం అవుతుంది. ఇంతలో నర్సు వచ్చి పిలవటంతో ఈ లోకంలోకి వచ్చి కళ్ళు తెరిచి నర్సు వైపు చూస్తుంది. నర్సు లోపలికి వచ్చి సీత ముందు నించుంటుంది. ఏంటి శ్యామల ఇలా వచ్చావు, ఎవరైనా పేషెంట్స్ వచ్చారా అని అడుగుతుంది సీత. ఏం లేదు మేడం, పేషెంట్స్ కూడా ఈరోజు పెద్దగా రాలేదు. నేను ఎందుకు వచ్చానంటే ఈరోజు రమ్య మేడం రాను అని చెప్పారట కదా, మీకు తెలుసా లేదా అని అడుగుదామని వచ్చాను అని అంటుంది. సీత, హా శ్యామల చెప్పింది, వాళ్ళ హస్బెండ్తో కలిసి ఏదో హోమం జరిపించాలని వెళ్ళారట కదా అని అంటుంది. నిజంగా రమ్య మేడం చాలా లక్కీ మేడం, ఆ సార్ నిజంగా చాలా మంచి వ్యక్తి అని అంటుంది శ్యామల.
నీకెలా తెలుసు శ్యామల అని అడుగుతుంది. ఆ సార్ చాలాసార్లు హాస్పిటల్కి వచ్చారు మేడం, దూరం నుంచి మేడంని చూస్తూ ఉండేవాళ్ళు. అలానే హాస్పిటల్లో ఆయన్ని ఎవరైనా హెల్ప్ అడిగినా కూడా చేసేవాళ్ళు అని చెప్పి వెళ్ళిపోతుంది. సీత ఆ మాటలు వినగానే రామ్ క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది. అలానే రామ్ రమ్య కోసం వచ్చాడు అని అనుకోగానే మనసంతా భారంగా అవుతుంది. కళ్ళల్లోంచి నీళ్లు వచ్చేస్తాయి. అలానే బాధలో ఉంటుంది. ఆ రోజంతా కూడా అలానే ఉంటుంది. ఆ రోజు నుంచి ఒక 4 రోజుల వరకు రామ్ కూడా కనిపించడు. సీతకు రామ్ రాడు అని తెలిసినా కూడా ఎక్కడో ఒక మూల చిన్న నమ్మకం ఉంటుంది. కానీ ఎందుకో రోజు రామ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అలా ఒక 4 రోజులు గడిచాయి. ఆ రోజే రమ్య హాస్పిటల్కి వస్తుంది. రమ్య మొహంలో ఏదో తెలియని ఆనందం కనిపిస్తుంది. ఆ సీత గమనిస్తుంది. ఏంటి మేడం చాలా హ్యాపీగా ఉన్నారు, ఏంటి విషయం అని అడుగుతుంది సీత. రమ్య సిగ్గుపడుతూ, ఏం లేదే, మా పెళ్లికి ముహూర్తం పెట్టేశారు, ఇంకో 15 డేస్లో ఉంది అని చాలా హ్యాపీగా చెప్తుంది. ఆ మాట వినగానే సీతకు ఒక పక్కన ఆనందం, ఇంకో పక్క బాధ. కానీ రమ్య ఫేస్లో ఉన్న ఆనందం చూశాక తను బాధపడి రమ్యను బాధ పెట్టడం ఇష్టం లేక ఆనందంగా రమ్యను హగ్ చేసుకుని కంగ్రాట్స్ చెప్తుంది. రమ్య కూడా నవ్వుతూ, కంగ్రాట్స్ చెప్తే సరిపోదు, పెళ్లికి 15 రోజులు మాత్రమే ఉన్నాయి కాబట్టి నువ్వు వారం ముందే వచ్చేయాలి, సరేనా అని అంటుంది. ఆ మాట వినగానే సీతకు చాలా బాధ కలుగుతుంది. తను ప్రేమించిన రామ్ పెళ్లి తన స్నేహితురాలతో తన చేతులతో చెయ్యాలనుకోగానే కళ్ళల్లో నీళ్లు వస్తాయి. కానీ అవి కనిపించనివ్వకుండా అటు పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకొని నవ్వుతూ రమ్య వైపు చూసి, సారీ రమ్య, 2 రోజుల ముందు వస్తాను ప్లీజ్ అని అడుగుతుంది. రమ్య కుదరదు, రావాల్సిందే అని చెప్పటం వలన తప్పక సరే అని అంటుంది. రమ్య చాలా హ్యాపీగా సీతను హగ్ చేసుకుని thanks చెప్తుంది. తర్వాత ఎవరి డ్యూటీకి వాళ్ళు వెళ్ళిపోతారు. అలా సాయంత్రం వరకు కూడా పేషెంట్స్ని ట్రీట్ చేస్తూ గడిపేస్తారు. ఆ రోజు సాయంత్రం సీత తన డ్యూటీ పూర్తి చేసుకుని బయటకు వచ్చి తన స్కూటీ దగ్గరకు వెళ్ళబోతుంది. అక్కడ రామ్ బైక్కి ఆనుకుని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. సీత ఇన్ని రోజుల తర్వాత రామ్ని చూసిన ఆనందంలో అతన్నే చూస్తూ రామ్ రూపాన్ని కళ్ళల్లో నింపుకుంటూ ఉంటుంది. ఇంతలో అతను రమ్యకు కాబోయే భర్త అని గుర్తు వచ్చి అతని కనిపించకుండా అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతుంది. రామ్ సీత కోసం చాలాసేపు వెయిట్ చేస్తాడు. ఎంతకి తను బయటకు రాకపోవడంతో అక్కడ ఉన్న వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి సీత కోసం అడుగుతాడు.
అతను సీత ఆల్రెడీ వెళ్ళిపోయింది అని చెప్పటంతో ఊసురుమనుకుంటూ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. కాని తన కళ్ళల్లో సీత మాత్రమే గుర్తు వస్తూ ఉంటుంది. తన ఫోన్లో ఉన్న సీత ఫోటో చూస్తూ, ఎంత మిస్ అయ్యానో నిన్ను తెలుసా, నిజానికి నేను నీకు ప్రపోజ్ చేద్దాం అనుకుని వచ్చాను ఈరోజు, కానీ సడన్గా నాన్నమ్మకు సీరియస్గా ఉందని కాలు వచ్చేసరికి హడావిడిగా వెళ్ళిపోయాను. ఎలా అయినా నీకు నా ప్రేమ విషయం చెప్పాలి, నీకు దూరంగా ఉండాలంటే ప్రాణం పోతున్నట్టు ఉందే, రేపు ఖచ్చితంగా నీకు ప్రపోజ్ చేస్తాను అని సీత ఫోటోకు ముద్దు పెట్టుకుని ఫోన్ తన గుండె మీద పెట్టుకుని పడుకుంటాడు. నెక్స్ట్ డే ఫాస్ట్గా రెడీ సీత వచ్చేదానికన్నా ముందే హాస్పిటల్కి వెళ్ళి సీత కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే రమ్య అక్కడికి వస్తుంది. రమ్య వచ్చి రామ్ పక్కన స్కూటీ పార్క్ చేసి పక్కకి వచ్చి ఫోన్ వస్తే లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో రమ్య ఐడి కార్డు పడిపోవటంతో రామ తీసి రమ్యని పిలుస్తాడు. రమ్య కాల్ కట్ చేసి రామ్ వైపు తిరుగుతుంది. రామ్ తన చేతిలో ఉన్న రమ్య ఐడి కార్డు తీసి రమ్యకిస్తాడు. రమ్య నవ్వుతూ దాన్ని తీసుకుని రామ్కి thanks చెప్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సీత రమ్య రామ్తో నవ్వుతూ మాట్లాడడం చూసి చాలా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ అది రామ్ చూడడు. రమ్య నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామ్ కూడా చాలాసేపు చూసి చూసి ఆఫీస్కి టైం అవటంతో వెళ్ళాలని లేకపోయినా తప్పక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు సాయంత్రం మళ్ళీ రామ్ వచ్చిన సీత కోసం చూస్తూ ఉంటాడు. సీత తన డ్యూటీ పూర్తి చేసుకుని బయటకు వస్తూ ఉంటుంది. రామ్ చాలా రోజుల తర్వాత సీతను చూడడంలో చాలా హ్యాపీగా సీతని చూస్తూ తనకి ఎలా ప్రపోజ్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో సీత రామ్ని చూస్తుంది. రామ్ని చూడగానే తనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ అది కనిపించనివ్వకుండా తల కిందికి దించి ఫాస్ట్గా నడుస్తూ తన స్కూటీ దగ్గరకు వెళ్ళి స్టార్ట్ చేసుకుని రామ్ చూస్తూ ఉండగానే వెళ్ళిపోతుంది. సీత అలా వెళ్ళిపోవటంతో రామ్ అయోమయంగా చూస్తూ అసలు సీత నన్ను చూసిందా లేదా, చూసి ఉండదులే అనుకుని తన మనసుకు సర్ది చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సీత ఇంటికి వెళ్ళిందనే కానీ రామే గుర్తుకు రావటంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అలా చాలాసేపు రామ్ గురించి ఆలోచిస్తూ ఎప్పటికో పడుకుంటుంది. అక్కడ రామ్ కూడా సీత తనను చూడకపోవటంతో ఫీల్ అవుతూ సీత గురించి తలచుకుంటూ నిద్రపోతాడు. నెక్స్ట్ డే ఎప్పట్లా రామ్ రెడీ హాస్పిటల్కి వెళ్తాడు. సీత కూడా హాస్పిటల్కి వచ్చి పార్కింగ్లో ఉన్న రామ్ని చూసి చూడనట్లు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సీత అలా వెళ్ళిపోగానే రామ్ చాలా బాధపడతాడు. అలా ఒక వారం రోజులు గడిచిపోతాయి. రామ్ రోజు రావటం, సీత కోసం ఎదురు చూడడం, కానీ సీత వచ్చి రామ్ని కనీసం పట్టించుకోకుండా వెళ్ళిపోవటం ఇదే జరుగుతూ ఉండేది. రామ్కి సీత తన్ను అసలు పట్టించుకోకపోవటంతో చాలా బాధగా అనిపిస్తుంది.
వెళ్ళి సీతను ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు అని అడగాలి అనిపిస్తుంది. కానీ ఒకవేళ సీత నువ్వు ఎవరు అని అడిగితే తను ఏమని సమాధానం చెప్పాలి? ఇప్పటి వరకు కనీసం ఒక్కసారి కూడా మాట్లాడుకోలేదు. అలాంటిది ఇప్పుడు వెళ్ళి ఎలా మాట్లాడడం? అసలు నీతో నేను ఎందుకు మాట్లాడాలి అని అడిగితే ఏం సమాధానం చెప్పాలి అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళాడు అనే కానీ ఒక్కసారైనా సీతతో మాట్లాడితే బాగుంటుంది అని మనసులో కోరుకోవటంలో ఎలా అయినా రేపు సీతతో మాట్లాడాలి అని ఫిక్స్ అయి నిద్రాదేవి ఆవహించటంతో పడుకుంటాడు. నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్ళి సీత కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. కానీ ఎంతసేపటికి కూడా సీత రాదు. చాలాసేపు వెయిట్ చేసి అక్కడే ఉన్న ఓ కాంపౌండర్ని పిలుస్తాడు. ఈరోజు డాక్టర్ గారు ఇంకా రాలేదా అని అడుగుతాడు. దానికి ఆ కాంపౌండర్ వారం రోజుల డాక్టర్ అమ్మ పెళ్ళి, అందుకే సెలవు పెట్టిందని చెప్పి రామ్ ఏమడుగుతాడో కూడా వినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో ఎవరో ఇలా అంటారు, నిజంగా డాక్టర్ చాలా అదృష్టవంతురాలు, లేకపోతే అంత మంచి అబ్బాయి తన జీవితంలోకి వస్తాడా, ఎంత అందంగా చాలా ఆస్తి కూడా ఉందట అని మాట్లాడుకుంటూ ఉంటారు. రామ్కి అంతా అయోమయంగా ఉంటుంది. సీతకు వారం రోజుల్లో పెళ్ళి అని అనుకోగానే చాలా బాధపడతాడు. ఇన్ని రోజులు సీత తనకు దూరం పెట్టడానికి కారణం తన పెళ్ళి అని తలుచుకోగానే సీత మీద చాలా కోపం వస్తుంది. నువ్వు కూడా అందరిలాంటి దానివే సీత, నేనే తప్పుగా అనుకున్నాను, ఛా ముందుగానే తెలుసుకోవాల్సింది, చాలా లేట్ చేశాను, తప్పు చేశాను సీత, చాలా పెద్ద తప్పు చేశాను, అనవసరంగా నిన్ను ప్రేమించి జీవితంలో సర్దిద్దుకోలేని తప్పు చేశాను అని బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రామ్ ఇంటికి వెళ్తాడు. రాజు అప్పటికి తన కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంటికి వెళ్ళగానే రాజును పట్టుకుని చాలా బాధపడతాడు. తన బాధకు కారణం ఏంటో అర్థం కాదు. కాన్ రామ్ అలా బాధపడుతూ ఉంటే తనకు కూడా చాలా బాధగా ఉంటుంది. రామ్ కొంచెం కూలయ్యాక రాజు తన్ను కూర్చోబెట్టి అసలు ఏం జరిగింది అని అడుగుతాడు. రామ్ జరిగిందంతా కూడా చెప్తాడు. రాజుకు కూడా సీత మీద చాలా కోపం వస్తుంది. కానీ ఒక పక్కన సీత అలా చెయ్యదు అని కూడా అనిపిస్తుంది. రామ్ బాధపడుతూ రాజు భుజం మీద తలపెట్టుకుని నిద్రపోతాడు. రాజు కూడా రామ్ బాధ చూసి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రామ్ తల నిమురుతూ తన్ను లేపి బెడ్ మీద పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పి ఏసీ ఆన్ చేసి తను కూడా రామ్ పక్కన పడుకుంటాడు. అక్కడ సీత రమ్యతో కలిసి రమ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది. తనకు చాలా బాధగా ఉన్నా కూడా పైకి నవ్వుతూ అందరినీ పలకరిస్తుంది. అందరూ సీతను చూసి చాలా ముచ్చటగా ఫీల్ అవుతారు. ఫస్ట్ డే మొత్తం కూడా షాపింగ్ చేస్తూ గడిపేస్తారు. నెక్స్ట్ డే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కార్డ్స్ ఇస్తారు.
అలానే మూడవ రోజు పసుపు కొట్టి రమ్యను పెళ్లి కూతుర్ని చేస్తారు. అలానే నెక్స్ట్ డే మెహందీ ఫంక్షన్ కూడా చేస్తారు. అన్నిట్లోనూ సీత సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటుంది. ఇక పెళ్లి రోజు రానే వచ్చింది. సీత దగ్గరుండి మరీ రమ్యని పెళ్లి కూతుర్ని చేస్తుంది. తనకు మనసులో అగ్నిగుండాలు పేలుతున్నా కూడా పైకి మాత్రం నవ్వుతూ అందర్నీ అన్ని పనులలో సహాయం చేస్తూ ఉంటుంది. పెళ్లి టైం దగ్గర పడిన కొద్దీ సీత మనసులో చాలా భారంగా అనిపిస్తూ ఉంటుంది. కళ్ళల్లోంచి నీళ్లు రావటానికి సిద్ధంగా ఉన్నాయి. పంతులు గారు పెళ్లి కూతుర్ని తీసుకుని రమ్మని చెప్పటంతో చాలా కంట్రోల్ చేసుకుంటూ రమ్యను మండపంలోకి తీసుకుని వచ్చి పెళ్లి కొడుకు ఎదురుగా కూర్చోబెట్టారు. తెర అడ్డుగా ఉండటంతో సీతకు అతను కనిపించడు. రమ్యను అక్కడ కూర్చోబెట్టి తను ఒక పక్కన వచ్చి నించుంటుంది. ఇంతలో పంతులు గారు జీలకర్ర బెల్లం పెట్టుకోమండంతో పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కు పెట్టమంటారు. సీత కళ్ళలోండి నీళ్లు వస్తాయి. ఇంతలో అడ్డుతెర తీయటంతో సీత అనుకోకుండా అటు చూసి షాక్ అవుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నది రామ్ కాదు, వేరే ఎవరో. సీతకు అంత అయోమయంగా ఉంటుంది. అంటే ఆ రోజు రమ్య చూపించింది ఇతన్నా? నేను పొరపాటుగా ఆ రామ్ని చూసానా? అయినా రమ్య అప్పటికి అతని ఫోటో నాకు షేర్ చేసింది కదా అని తన ఫోన్లో ఉన్న రమ్య పంపిన ఫొటోస్ చూస్తుంది. అవి తన రామ్వి కాదు, అవి రమ్యకు కాబోయే భర్త రామ్వి. అంటే ఇద్దరు వేరు వేరు. చా సీత, ఎంత తెలివి తక్కువ పనిచేసావేం? ఆ రోజే రమ్య పంపిన ఫోటో చూస్తే నువ్వింత బాధపడేదానివి కాదు కదా అని తన్ను తాను తిట్టుకొని సంతోషంగా రామ్ ప్రొఫైల్ ఓపెన్ చేసి ఆ ఫోటోకి గట్టిగా ముద్దు పెట్టుకుని ఆ ఫోటోను చూస్తూ ఉంటుంది. నిజంగా నువ్వు నా కన్నయ్యవే. చా, నా మూర్ఖత్వం వల్ల నిన్ను ఎంత బాధ పెట్టాను కదా, నిజంగా నన్ను క్షమించు, ఇంకోసారి అలా జరగకుండా చూసుకుంటాను అని ఫోన్లో ఉన్న రామ్ ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు పెళ్లిని ఎంజాయ్ చేయలేదు అన్న ఫీలింగ్ వచ్చి మండపం దగ్గరికి వెళ్ళి రమ్య రామ్ తలంబ్రాలు పోసుకుంటూ ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ చాలా హ్యాపీగా గడిపేస్తుంది. అలా పెళ్లి కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని రమ్యకు తను బయలుదేరుతున్నాను అని చెప్పి రామ్ని చూడడం కోసం చాలా హ్యాపీగా బయలుదేరుతుంది. సీత ఇంటికి వచ్చి తన పెళ్లిలో ఎలా ఎంజాయ్ చేసిందో అంతా కూడా వాళ్ళ అమ్మ నాన్నలకు చెప్తుంది. వాళ్ళు కూడా సీత చెప్పే వింటూ సీత పెళ్లి కోసం కళ్ళు కంటూ ఉంటారు. అలా ఆ రోజు అయిపోతుంది. నెక్స్ట్ డే సీత రోజు కంటే బాగా రెడీ కళ్యాణ్ని చూడ్డానికి త్వరగా హాస్పిటల్కి బయలుదేరుతుంది. హాస్పిటల్కి వెళ్ళి చాలాసేపు కళ్యాణ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కాంతన్ రాడు. అలా ఒక వారం రోజులు కళ్యాణ్ కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. కానీ వారంలో ఒక్కరోజు కూడా కళ్యాణ్ తనకు కనిపించడు.
చాలాసార్లు కళ్యాణ్కి ఫోన్ చేద్దాం అనుకుంటుంది, కానీ లిఫ్ట్ చేసి ఎవరు నువ్వు అని అడిగితే ఒకవేళ తను చెప్పాక తనకు నేనెవరు అనేది గుర్తు లేకపోతే అది నేను భరించలేను అని అనుకొని ఫోన్ చేయకుండా ఉంటుంది. ఇంతలో సీత వాళ్ళ నాన్నగారు సీత కోసం ఒక సంబంధం చూస్తారు. సీతకు పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. దానికి కారణం తన మనసులో రామున్నాడు. ఇలా మనసులో ఒకరిని పెట్టుకొని పెళ్లి వేరే వాళ్ళని చేసుకోవటం సీతకి ఇష్టం లేదు. సీత వాళ్ళ నాన్నగారికి అప్పుడే పెళ్లి వద్దని చెప్తుంది. దానికైన బలవంతం ఏమీ లేదు తల్లి, ఒకసారి అబ్బాయిని చూడు, నచ్చితే సరే లేకపోతే వద్దు అని చెప్పేద్దామని అండంతో సీత కూడా వాళ్ళ నాన్న బాధ పెట్టడం ఇష్టం లేక సరే అని అంటుంది. వాళ్ళ నాన్న హ్యాపీగా సీత తల నిమిరి పెళ్లి వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లు చేయడానికి వెళ్తారు. సీత ఆయన మొహంలో కనిపిస్తున్న ఆనందం చూసి గిల్టీ ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకంటే తను ఆయన్ను మోసం చేస్తుందేమో అని. తన రూమ్లోకి వెళ్ళి ఫోన్లో ఉన్న కళ్యాణ్ ఫోటో చూస్తూ, ఎందుకు రామ్ నా లైఫ్లోకి వచ్చావు, నువ్వే నా సర్వస్వం అనుకున్నాను, ఇంతలో ఏదో మిస్అండర్స్టాండింగ్ వల్ల నాకు దూరమయ్యావు, మళ్ళీ నీకోసం నేను వస్తే అసలు నాకు కనిపించడం లేదు, ఎందుకు రామ్ అని ఫోటో చూస్తూ ఏడుస్తూ అనుకుంటుంది. అప్పుడే సీత రూమ్లోకి వస్తున్న ధీరజ్ ఈ మాటలన్నీ వింటాడు. చాలా బాధగా అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. కొంచెం సేపటికి మళ్ళీ సీత రూమ్లోకి వచ్చి చూసేసరికి సీత బెడ్కి ఆనుకుని అలానే పడుకొని ఉంటుంది. ధీరజ్ సీతను సరిగ్గా పడుకోబెట్టి తన చేతిలో ఉన్న ఫోన్ తీసి చూస్తాడు. అందంగా నవ్వుతున్న కళ్యాణ్ ఫోటో చూడగానే తనకు గుర్తు వస్తుంది ఆ రోజు రాత్రి సీతను డ్రాప్ చేసిన వ్యక్తి అని. కానీ వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో అర్థం కాదు. ఆ ఫోన్ని పక్కన టేబుల్ మీద పెట్టేసి లైట్ ఆఫ్ చేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే సీత లేచేసరికి ఇంట్లో చాలా హడావిడిగా ఉంటుంది. అప్పుడు గుర్తు వస్తుంది ఈ రోజు తనకు పెళ్లి చూపులని. మనసులోని బాధ అంతా కన్నీటి రూపంలో బయటకు వస్తూ ఉంటుంది. ఇంతలో ఎవరు వస్తున్నట్టు అనిపించి ఫాస్ట్గా లేచి వాష్రూమ్లోకి వెళ్తుంది. సీత ఫ్రెష్ అయి వచ్చేసరికి వాళ్ళమ్మ తనకు చీర దాని మీద సెట్ అయ్యే నగలన్నీ కూడా అరేంజ్ చేసి పెడతారు. సీత ఏం మాట్లాడకుండా ఆ చీర కట్టుకుని నగలు పెట్టుకుని సింపుల్గా రెడీ అవుతుంది. కానీ చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. ఇంతలో పెళ్లి వాళ్ళు రావటంతో అప్పటి వరకు ధైర్యంగా ఉన్న సీతకు ఒక్కసారిగా టెన్షన్ పెరిగిపోతుంది. ఇంతలో అమ్మాయిని తీసుకొని రండి అనగానే సీతను తీసుకుని వచ్చి వాళ్ళ ముందు కూర్చోబెట్టారు.
సీతకు చాలా టెన్షన్గా ఉంది. కానీ వాళ్ళు అడిగే ప్రశ్నకు చిరునవ్వుతో సమాధానం చెప్తుంది. అక్కడ ఉన్న వాళ్ళందరికీ సీత చాలా బాగా నచ్చుతుంది. ఇంతలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఒకరిని ఒకరు చూసుకోండి అని చెప్పటంతో సీతకిష్టం లేకపోయినా వాళ్ళ నాన్న బాధపడతారని మెల్లిగా తల ఎత్తి చూస్తుంది. అంతే, తన కళ్ళల్లోంచి ఆనందంతో కన్నీళ్ళు వచ్చేస్తాయి. అలానే చూస్తూ ఉంటుంది. అది కలో కాదో కూడా అర్థం కాదు. కానీ రెప్ప వేస్తే ఎక్కడ ఇది కల అయిపోతుందో రెప్ప వేయటం మరిచి మరి చూస్తుంది. ఎందుకంటే తన ఎదురుగా ఉన్నది రామ్ కాబట్టి. ఇంతకీ కళ్యాణ్ అక్కడికి ఎలా వచ్చాడు అనే కదా మీ డౌటు. నేను చెప్తాగా. అసలు ఏం జరిగిందంటే రామ్ వాళ్ళ నాన్న సీత వాళ్ళ నాన్న ఫ్రెండ్స్. ఒక ఫంక్షన్లో రామ్ సీతల డిస్కషన్ వచ్చి ఇద్దరికి పెళ్లి చేద్దాం అనుకుంటారు. కానీ ఆ టైంలోనే సీత ఊరు వెళ్ళటంతో రాగానే ఈ పెళ్లి చూపులు ఏర్పాటు చేశారన్నమాట. కాన్ రామ్ అంత ఈజీగా ఒప్పుకోలేదండి. జస్ట్ చూసి ఇష్టం లేదు అని చెప్పడానికి వచ్చాడు. కానీ సీత వాళ్ళ ఇల్లు చూడగానే తనకెందుకో ఆ పెళ్లి కూతురు సీత ఏమో అని అనిపిస్తుంది. లోపలికి వచ్చాక అక్కడ ఉన్న ఫొటోస్ బట్టి పెళ్లి కూతురు సీత అని అర్థమవుతుంది. అలానే అప్పుడే తనకు సీత ఫ్రెండ్ అయిన రమ్య గుర్తుకొచ్చి అంటే పెళ్ళయింది రమ్యక అనుకొని తను ఎంత తప్పు చేశాడు అని అనుకుంటాడు. ఇద్దరిని వాళ్ళ ఒపీనియన్స్ అడుగుతారు. ఇద్దరు వాళ్ళ పేరెంట్స్ ఇష్టం అనడంతో ఆ రోజే ఎంగేజ్మెంట్ చేస్తారు. అలానే వారంలో పెళ్లి కూడా అరేంజ్ చేస్తారు. కానీ సీతారాం ఒకరితో ఒకరు మాత్రం మాట్లాడుకోరు. అలా వాళ్ళ పెళ్లి కూడా అయిపోతుంది. తర్వాత ఏం జరిగిందో మనకు తెలిసిందే అని చెప్పటం ముగించి ధీరజ్ కళ్యాణ్ వైపు, అక్కడ సీత రమ్య వైపు చూస్తారు. వాయమ్మో, నా వల్ల ఇంత జరిగిందా, అసలు నాకు తెలియనే తెలియదు. అయినా సారీ సీత, నా వల్ల నువ్వు చాలా బాధపడ్డావు అని సీత చేతిని పట్టుకొని చెప్తుంది రమ్య. అయ్యో రమ్య, నువ్వు సారీ చెప్పటం ఎందుకే, ఇందులో నీ తప్పు ఏముంది? ఏదైనా తప్పు ఉంది అంటే అది నాది. నువ్వు చూపించినప్పుడే సరిగ్గా చూసి ఉంటే బాగుండేది కదా అంటుంది సీత. మొత్తానికి నువ్వు ప్రేమించిన రామే నీ లైఫ్లోకి కళ్యాణ్గా వచ్చాడన్నమాట అని నవ్వుతూ అడిగింది. దానికి సీత సిగ్గుపడుతూ అవును అని అంటుంది. సరే కానీ నీ వెంటనే మా అన్నయ్యని చూడాలి, పదా పదా అని సీతను తీసుకుని కాదు కాదు లాక్కొని వెళ్తుంది రమ్య. అవును ధీరాజ్ నీకు ఇవన్నీ ఎలా తెలుసు అని అడుగుతాడు. అక్క చెప్పింది బావా, మీ పెళ్లి ముందు రోజు అక్క ఎందుకు డల్గా ఉండటం గమనించి వెళ్ళి అడిగితే చెప్పింది. మిగిలింది నిన్న పెళ్లిలో రాజు అన్న చెప్పాడు అని అంటాడు. కానీ బావా నీ ప్రేమ నిజమైంది బావా, లేకపోతే ఇన్ని ట్విస్ట్ల తర్వాత కూడా మీ ఇద్దరు కలిసారు చూడు, అది చాలా గ్రేట్ బావా అని అంటారు రాజు.
కళ్యాణ్ నవ్వుతూ రాజు వైపు చూస్తాడు. ఇంతలో డోరు కొట్టిన సౌండ్ రావటంతో రాజు వెళ్ళి ఓపెన్ చేస్తాడు. ఎదురుగా రమ్య సీత నిలబడి ఉండటం చూసి ఇద్దరిని లోపలికి తీసుకుని వస్తారు. కళ్యాణ్ నవ్వుతూ సీతనే చూస్తూ ఉంటాడు. కళ్యాణ్ చూపులకు సీత తడబడుతూ ఉంటుంది. ఏంటక్కా ఏమైనా కావాలా అని అడుగుతాడు. దానికి సీత, రమ్య మీ బావగారితో మాట్లాడతానంటే తీసుకువచ్చాను అని అంటుంది. ఏంటే మీ బావగారు అంటున్నావు, నీకేం కారా అని ఆట పట్టిస్తుంది. దానికి సీత సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. నువ్వు పరిచయం చేసేలా లేవులే కానీ నేనే చేసుకుంటా అని కళ్యాణ్ వైపు తిరిగి, హాయ్ అన్నయ్య, నా పేరు రమ్య, మీ ఆవిడకు ఉన్న ఒకగానొక బెస్ట్ ఫ్రెండ్ని అని తన్ను తాను పరిచయం చేసుకుంటుంది. అందరూ కలిసి కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకుంటారు. ఇంతలో రమ్య ఏదో పని ఉంది అని ధీరజ్ని రాజుని తీసుకుని అక్కడి నుంచి జంప్ అయిపోతుంది. సీత కూడా వాళ్ళ వెనకాల వెళ్దామని చూస్తుంది కానీ కళ్యాణ్ తన చెయ్యి పట్టుకుని లాగటంతో వచ్చి కళ్యాణ్ ఒళ్ళు పడుతుంది. కంగారుగా లేవబోయేసరికి కళ్యాణ్ తన చుట్టూ చేతులు వేసి పట్టుకుని సీత భుజంపై తల ఆనించి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అడుగుతాడు. సీత కళ్యాణ్ అంత దగ్గరగా ఉండేసరికి నోట్లోంచి మాటలు కూడా రావు. అలానే బిగుసుకుపోయి ఉంటుంది. మళ్ళీ కళ్యాణ్ పిలవటంతో మెల్లిగా నాకు ఊపిరాడడం లేదు అని అంటుంది. దానికి కళ్యాణ్ నువ్వు దూరంగా ఉంటే నాకు నిజంగా ఊపిరాడడం లేదు అని అంటాడు. సీత ప్రేమగా కళ్యాణ్ కళ్ళలోకి చూస్తూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్ తన పాకెట్లోంచి ఒక స్లిప్ తీస్తాడు. అది చూసి సీత ఆశ్చర్యపోతుంది. ఎందుకంటే అది తను ఫస్ట్ టైం కళ్యాణ్ని చూసిన రోజు ఫుడ్తో పాటు ఒక స్లిప్ కూడా పంపిస్తుంది కదా అది. ఓ ఏంటి అలా చూస్తున్నావు అంటాడు కళ్యాణ్. ఇది ఇంకా మీ దగ్గర ఉందా, నేను పడేసి ఉంటారనుకున్నాను అని అంటుంది. హాహాహా, అలా ఎలా అనుకున్నావు బంగారం, ఎంతైనా నీ నుంచి నాకు వచ్చిన ఫస్ట్ గిఫ్ట్ అలా ఎలా పడేస్తాను అని అంటాడు. నిజంగానా, అయినా దానిలో ఏముందో మీకు తెలుసా అని అడుగుతుంది. ఎందుకు తెలియదు, you are a super hero and I am princess అని రాసావంతే. సీత ఆశ్చర్యంగా మీకు ఎలా తెలుసు అని అడుగుతుంది. దానికి కళ్యాణ్ నవ్వుతూ కాలేజీలో ఉన్నప్పుడు ఫ్రెంచ్ నేర్చుకున్నాను, అది ఇలా ఉపయోగపడింది అని అంటాడు. సీత నవ్వుతూ కళ్యాణ్ వైపు చూసి మళ్ళీ బాధగా, నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను కదా, సారీ అని అంటుంది. తన కళ్ళల్లోండి నీళ్లు వస్తాయి.
కళ్యాణ్ బాధగా సీత కళ్ళు తుడుస్తూ, ప్లీజ్ సీత ఏడవకు, నువ్వేడిస్తే నేను చూడలేను. అయినా దానిలో నీ తప్పు ఏముంది? It's just a misunderstanding. అలా అయితే నేను కూడా నిన్ను అర్థం చేసుకోలేదు. అప్పుడు ఒక్కసారి నిన్ను కలిసి ఉంటే మన మధ్యలో ఇంత దూరం వచ్చేది కాదు. అయ్యో అలా అనకండి, నేను మిమ్మల్ని కలవనివ్వకుండా చేశాను, సో నాదే తప్పు అంటుంది సీత. సరే ఇద్దరిది తప్పు ఉంది, ఇంకెప్పుడు ఈ టాపిక్ మన మధ్యలో రావడానికి వీల్లేదు, సరేనా అని అంటాడు. దానికి సీత సరే అని అంటుంది. కళ్యాణ్ సీత నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. సీత కళ్యాణ్ గుండెల్లో ఒదిగిపోతుంది. బయట నుంచి ఇదంతా చూస్తున్న రాజు, ధీరజ్, రమ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు డిస్టర్బ్ అవ్వకుండా డోర్ క్లోజ్ చేసి మిగిలిన వాళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. అక్క సీత కళ్యాణ్లు వాళ్ళ పరిచయం దగ్గర నుంచి ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నీ కూడా ఒకరికొకరు చెప్పుకుంటూ వాళ్ళ ప్రేమ కథ ఎలా మొదలైంది అనేది నెమరు వేసుకుంటూ ఆ ఆనంద క్షణాలను ఆస్వాదిస్తున్నారు. అలా మన సీత కళ్యాణం కళ్యాణ్ రామ్తో జరిగి తన లైఫ్ చాలా కలర్ఫుల్గా మారిపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening. ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి లాంగ్ హెయిర్ వాళ్ళకు బాగా యూజ్ అవుతుందండి. మీకు చాలా తక్కువ బడ్జెట్లో కూడా వచ్చేస్తుంది. ఈ హెయిర్ డ్రైయర్ వచ్చేసి ఫిలిప్స్ అండి. దీన్ని హీట్ 2 టైప్స్గా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు తొందరగా హెయిర్ డ్రై అయిపోతుందండి. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలంటే ఈ వీడియోకి ట్యాగ్ చేస్తా అండ్ కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేసి పెడతా, వెళ్ళి తీసుకోండి.